Blue Sea Deluxe Lodge, Bangalore to Hyderabad Road, backside of new bus stand, near Sandarshini Hotel, National Highway 44, Jadcherla. हमारे यहाँ AC rooms, non AC rooms, single rooms, double rooms, suite rooms, शादी ब्याह और दीगर तकारीब के लिए डॉर्मेटरी हॉल वाजिबी दामों पर तमाम तर सहूलियात के साथ मौजूद हैं। 24 घंटे गर्म और ठंडे पानी की भी सहूलत मौजूद है। इस्तिफादा हासिल करें। मज़ीद तफसीलात के लिए फ़ोन नंबर 9652181787 या फिर 8499880847 पर रब्त पैदा करें।
Welcome to NHTV. వార్తలు చదువుతుంది మీ మాధురి.
జడ్చర్ల CFA childhood friends association 1987, 1988 SSC batch బాల్యమిత్రులందరికీ కాశ్మీర్లోని పహల్గావ్ ప్రాంతంలో జరిగిన ఉగ్రవాది దాడిలో చనిపోయిన వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ, చర్యను తీవ్రంగా ప్రతిఘటిస్తూ, ఖండిస్తూ, చనిపోయిన వారి కుటుంబాలకు సానుభూతి తెలుపుతూ, ఉగ్రవాదులను తుదముట్టించేంత వరకు భారత సైన్యం వీరోచిత పోరాటం చేయాలని భారత ప్రభుత్వాన్ని కోరుతూ కావేరమ్మపేట చౌరస్తా మరియు గాంధీ చౌరస్తా జడ్చర్లలో సిఎఫ్ఏ గ్రూపు సభ్యులందరూ కొవ్వొత్తులతో నిరసన తెలుపుతూ నిరసన కార్యక్రమం చేపట్టారు. ఉగ్రవాదులను తీవ్రంగా శిక్షించాలి. భారతదేశంలో ఎక్కడ ఏ మారుమూల ప్రాంతంలో ఉన్నా ఉగ్రవాదులను ఏరిపారేయాలని ప్రభుత్వాన్ని కోరుతూ, సైన్యానికి జోహార్లు అర్పిస్తూ, చనిపోయిన వాళ్లకు శ్రద్ధాంజలి, ఆసుపత్రి పాలైన క్షతగాత్రులకు తొందరగా కోలుకోవాలని దేవునితో ప్రార్థిస్తున్నాం. జై హింద్, జై భారత్.
అందరూ జడ్చర్లలో ఏకతాటిపైకి వచ్చి ముక్త కంఠంతో మరి ఉగ్రవాది దాడిని ఖండిస్తున్నాము. మరియు అక్కడ ప్రాణాలు అర్పించిన ప్రతి ఒక్కరికి మరి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. మరి భారత ప్రభుత్వంతో వేడుకునేది ఇది ఒక్కటే, మన భారతదేశంలో ఏ మూలాన ఉన్నా, ఎక్కడ ఉన్నా మరి ఉగ్రవాదులను తరిమి కొట్టాలి, వాళ్లకు కఠినంగా శిక్షించాలి. మరి ఒకసారి ఇలాంటి ఘటనలు జరగకుండా చూడాలి. కాబట్టి మేమందరము మరి మన భారత సైన్యం వెంబడి ఉన్నాము, మరి భారత ప్రభుత్వం వెంబడి ఉన్నాము. భారత ప్రభుత్వం ఎలాంటి వారిపైన సానుభూతి చూపకుండా మరి కఠినంగా శిక్షించాలని మరి CFA 1987-88 బాల్యమిత్రుల బృందం ముక్త కంఠంతో ఆ దాడిని ఖండిస్తున్నాము. జై భారత్! జై భారత్! జై భారత్! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! జై హింద్! ఆవాజ్ దో! ఆవాజ్ దో! ఆవాజ్ దో!
జోహార్ అమరులకు!
ఖండిస్తున్నాం పహల్గాం ఉగ్రవాదుల దాడిని, ఉగ్రవాది దాడిని, ఉగ్రవాది దాడిని, కాశ్మీర్లో జరిగిన పహల్గాం ఉగ్రవాది దాడిని ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం. శిక్షించాలి, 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 శిక్షించాలి. కాశ్మీర్లో జరిగిన పహల్గాం ఉగ్రవాది దాడిని, కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాది దాడిని. ఆవాజ్ దో, ఆవాజ్ దో. జై హింద్, జై హింద్. కాశ్మీర్లో జరిగిన పహల్గాం ఉగ్రవాది దాడిని శిక్షించాలి, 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 శిక్షించాలి. మృతుల శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. ఈ కార్యక్రమంలో 1987-88 SSC batch మిత్రులందరూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాది దాడిని ఖండిస్తూ అక్కడ మరణించిన అన్ని మతాల వారికి అశ్రు నివాళులను అర్పిస్తున్నాం. మరియు భారత ప్రభుత్వంతో మేము చేసే మనవి ఒకటే, ఉగ్రవాదులు ఎక్కడున్నా, ఏ మతం వారైనా, ఎక్కడ దాగి ఉన్నా వాళ్లను పూర్తిగా తుదముట్టించేంత వరకు మరి భారత సైన్యము శ్రమించాలి. మరి వాళ్లకు మేము వెన్నంటి ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. శిక్షించాలి, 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 శిక్షించాలి. కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాది దాడిని, కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాది దాడిని ఏరివేయాలి, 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 ఏరివేయాలి. అక్కడ చనిపోయిన ప్రతి కుటుంబానికి మా తరఫున సానుభూతి తెలుపుతున్నాము. మరియు భారత ప్రభుత్వంతో మేము వేడుకునేది ఒకటే, ఎక్కడ భారతదేశంలో ఎక్కడ ఏ మారుమూలాన కూడా ఉన్న ఉగ్రవాదులను వెతికి వెతికి పట్టి మరీ శిక్షించాలని. మరి మనము మన భారత సైన్యానికి వెన్నంటూ ఉండాలి. వాళ్లకు దేవునితో ప్రార్థిద్దాం. వాళ్ళ ప్రతి కార్యక్రమంలో వాళ్ళు విజయం సాధించాలి. మన భారతదేశము ఉగ్రవాదం లేకుండా ఉండాలంటే భారత ప్రభుత్వము ఉగ్ర రూపంలో వాళ్ళపై చర్యలు తీసుకోవాలని ఆశిస్తున్నాము. శిక్షించాలి, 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 శిక్షించాలి. కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాది దాడిని, కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాది దాడిని. జై భారత్, జై భారత్, జై భారత్. ఆవాజ్ దో.
ఆవాజ్ దో, ఆవాజ్ దో! శిక్షించాలి, శిక్షించాలి! ఏరి పారేయాలి, ఏరి పారేయాలి! జై హింద్!
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.